సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్, లైక్ చేసేయండి, కామెంట్స్ చేసేయండి ఫ్రెండ్స్. లైవ్లోకి వచ్చేసేయండి అందరూ. అందరికీ గుడ్ ఈవినింగ్, అందరికీ గుడ్ ఈవినింగ్ అండి. లైవ్లోకి వచ్చేసేయండి, సరదాగా మాట్లాడేద్దాం. లైవ్లోకి వచ్చిన వాళ్ళు కామెంట్స్ చేయండి, లైక్ చేసేయండి ఫ్రెండ్స్. లైవ్లో వాళ్ళు కామెంట్స్ చేయండి, చక్కగా మాట్లాడేద్దాం. లైవ్లోకి వచ్చేసేయండి, సరదాగా మాట్లాడేద్దామండి. లైవ్లో ఉన్న వాళ్ళు కామెంట్స్ చేయండి, లైక్ చేసేయండి. కొత్తగా మన ఛానల్ ఎవరైనా చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. లైవ్లో ఉన్న కామెంట్స్ చేయండి. ఫాస్ట్గా లైవ్లోకి వచ్చేసేయండి. ఒక హాఫ్ అన్ అవర్ లైవ్ చేసేద్దాం. లైవ్లోకి వచ్చి ఒక 2 డేస్ అవుతుంది, అందుకే లైవ్ చేస్తున్నా. లైవ్లోకి వచ్చేసేయండి సరదాగా. అందరికీ గుడ్ ఈవినింగ్. లైవ్లో కామెంట్స్ చేయండి సరదాగా. లైవ్లోకి వచ్చేసేయండి. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఎలా ఉన్నారు? కామెంట్స్ చేయండి. మీ ఇంటి దగ్గర రెయిన్ రిపోర్ట్ ఎలా ఉంది చెప్పేసేయండి, కామెంట్స్ చేయండి. కామెంట్స్లోకి వచ్చేసేయండి, అందరూ కామెంట్స్ చేసేయండి, లైక్ చేసేయండి. కొత్తగా మన ఛానల్ చూస్తున్నట్టు సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. లైవ్ కామెంట్స్ చేయండి ఫ్రెండ్స్. ఎవరైనా మన ఛానల్ కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అందరికీ గుడ్ ఈవినింగ్. లైవ్లోకి వచ్చేసేయండి ఫ్రెండ్స్, సరదాగా మాట్లాడేద్దాం. ఒక హాఫ్ అన్ అవర్ లైవ్లోకి వచ్చేసేయండి. లైవ్లో కామెంట్స్ చేయండి, సరదాగా మాట్లాడేద్దాం. లైవ్లోకి వచ్చేసేయండి, లైవ్లోకి వచ్చేసేయండి ఫ్రెండ్స్. లైవ్లో కామెంట్స్ చేయండి, సరదాగా మాట్లాడేద్దామండి. లైవ్లోకి వచ్చేసేయండి ఫ్రెండ్స్. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? కామెంట్స్ చేయండి, కామెంట్స్లోకి వచ్చేసేయండి, సరదాగా లైవ్లో చేసేద్దాం. లైవ్లో కామెంట్స్ చేయండి, చక్కగా కామెంట్స్ చేసేద్దాం, లైక్ చేసేయండి. అసలు ఏమోనండి బాబు, ఓ గాలి వస్తుంది, బాగా గాలి వస్తుంది అనమాట. లైవ్లో కామెంట్స్ చేయండి, చక్కగా. లైవ్లోకి వచ్చేసిన వాళ్ళు కామెంట్స్ చేయండి, చక్కగా మాట్లాడేద్దాం. లైవ్లో వాళ్ళు కామెంట్స్ చేయండి ఫ్రెండ్స్. లైవ్లోకి వచ్చేసేయండి అందరూ, లైవ్లోకి వచ్చేసేయండి ఫ్రెండ్స్ సరదాగా.